అనగనగా ఒక అడవిలో పొడవైన గడ్డి మైదానాలు గాలికి ఊగుతూ ఉండేవి. అక్కడే ఒక చిన్న సింహం సింహ తన కుటుంబంతో నివసించేది. సింహ తన గుంపులో అతిపెద్దది కాదు, అతి చాకచక్యమైనది కూడా కాదు. కాని దాని హృదయం కలలతో నిండిపోయి ఆసక్తికరమైన సాహసాలకు ఎప్పుడూ ఆశపడేది. ఇతర సింహ కూనలు తరచుగా దాన్ని చిన్న సింహ అని ఎగతాళి చేసేవి, ఎందుకంటే దాని గర్జన అంతగా బలమైనదిగా ఉండేది కాదు. ఒకరోజు ఒక వృద్ధ సింహం అయిన రాజేంద్ర సింహ ఒంటరిగా కూర్చొని ఉండటాన్ని గమనించి దాని వద్దకు వచ్చింది. బలం కేవలం శరీరంలో ఉండేది కాదు, దానికోసం ధైర్యం, మంచితనం మరియు మనం తీసుకునే నిర్ణయాలు ముఖ్యం అని రాజేంద్ర చెప్పింది. ఆ రాత్రి భయంకరమైన తుఫాను విరుచుకుపడుతూ తాకింది. గాలి గర్జించింది. వర్షం విపరీతంగా కురిసింది. తదుపరి ఉదయం గుంపు ఒక ఆందోళనకరమైన వార్త విన్నది. ఒక చిన్న కూన టామీ గల్లంతయ్యింది అని. అది ఉధృతంగా ప్రవహిస్తున్న నదిలో కొట్టుకుపోయింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సింహ నదివైపుకు పరుగెత్తింది. టామిని వెతకడం ప్రారంభించింది. నదికట్టకు చేరుకున్న సింహ ఒక రాయిపై వరదలో వేలాడుతూ ఉన్న టామిని గమనించింది. సింహ వేగంగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అది లోతైన శ్వాస తీసుకుని నదిని దాటి వెళ్లేలా పడిపోయిన ఒక చెట్టు కొమ్ము మీదకు దూకింది. ఆ చెట్టు అస్థిరంగా ఊగిపోయినా అది తన బ్యాలెన్స్ను కోల్పోకుండా జాగ్రత్తగా ముందుకు సాగింది. టామికి దగ్గరగా చేరుకున్నప్పుడు ఒక్కసారిగా ఒక బలమైన గాలి వీచింది. సింహ భయపడిపోయింది. కాని అది ధైర్యంగా నిలిచింది. టామీ, గట్టిగా పట్టుకో అంటూ అది చిన్న కూనను నెమ్మదిగా పట్టుకుంది. అది వెంటనే ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వేస్తూ మరల నదికట్టకు చేరుకుంది. గట్టుపైకి చేరగానే మొత్తం గుంపు ఆనందంతో హర్షధ్వానాలు చేశాయి. రాజేంద్ర చిరునవ్వుతో, బలం మన హృదయంలో ఉంటుంది సింహ, నువ్వు ఈరోజు అది నిరూపించావు అని అంది. ఆ రోజునుంచి ఎవరూ దాన్ని చిన్న సింహ అని పిలిచేవి కాదు. అన్నీ ధైర్యవంత సింహ అని గౌరవంగా పిలిచాయి. సింహగర్జన శబ్దం కూడా మెరుగుపడింది. నిజమైన బలం శరీర పరిమాణంలో కాదు, ధైర్యం, మంచితనంలోనే ఉంది అని సింహ గ్రహించింది.